వీడియోలో మనము ఈ సెల్స్ గ్రూప్లోని Protect Sheet అని చూసిర్రా? ఈ Protect Sheet అంటే ఏంది, లాక్ షీట్ అంటే ఏంది, ఇది మనం తెలుసుకుందాం. Protect Sheet అంటే ఏం లేదు, దీన్ని ఎవ్వరు చేంజ్ చేయకుండా దాన్ని ప్రొటెక్ట్ చేయడం. ఏ విధంగా? దీన్ని మనం క్లిక్ చేస్తే ఏమవుతుంది, ఇక్కడ ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది. మనం ఒక పాస్వర్డ్ పెట్టుకోవచ్చు. సే నేను అట్టేనే బి అని పాస్వర్డ్ పెడతా. తర్వాత ఇందులో select locked cells, select unlocked cells అని ఉంది. సపోజ్ ఎవ్వరు వీటిని సెలెక్ట్ చేయొద్దు అని అనుకుంటే ఇది అన్లాక్ చేయాలి. అప్పుడు ఇప్పుడు ఇవన్నీ సెల్స్ లాక్ అయి ఉన్నాయి. వీటిని అన్లాక్ చేయాలంటే దీన్ని ఈ చెక్ బాక్స్ను ఇది అన్చెక్ చేయాలి. మొత్తం పోయింది. సో ఇప్పుడు సెల్స్ను కూడా సెలెక్ట్ చేయలేరు ఎవరు. ఇప్పుడు మనం ఇక్కడ పాస్వర్డ్ పెడదాం. దీనికి పాస్వర్డ్ పెట్టాలి, లేకపోతే పని లాభం లే. సో బి అని పాస్వర్డ్ పెట్టినాను, ఓకే క్లిక్ చేసిన. మళ్ళీ దాన్ని పాస్వర్డ్ను రిపీట్ చేస్తా. ఇప్పుడు ఓకే క్లిక్ చేస్తా. చూడండి, ఇప్పుడు నేను దీన్ని ఏ సెల్ను కూడా సెలెక్ట్ చేయలేను, ఎందుకంటే అన్లాక్ చేసిన వాటిని సెలెక్ట్ చేయొద్దని చెప్తున్నాను. సో మళ్ళీ దీన్ని అన్లాక్ చేయాలంటే సేమ్ ఫార్మాట్ సెల్స్ని క్లిక్ చేసి మళ్ళీ Unprotect Sheet అని క్లిక్ చేస్తే పాస్వర్డ్ అడుగుతుంది. మన పాస్వర్డ్ జ్ఞాపకం లేకపోతే చాలా కష్టం, ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి. బి. ఇప్పుడు నేను ఓకే చేస్తా. ఇప్పుడు దీన్ని మనము క్లిక్ చేస్తే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ప్రొటెక్ట్ అన్ప్రొటెక్ట్ మన డేటాను ప్రొటెక్ట్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది ఇది. తర్వాత ఈ సెల్ కంటెంట్స్ కానీ లేక ఫార్ములాస్ కానీ హైడ్ చేయడం ఎట్లా, అది నెక్స్ట్ వీడియోలో మనము తెలుసుకుందాం.